రామ రామ.
ఓయ్ కాపురాయి రాపి రామ రామ.
మరి ధర్మరాజు రాయంత వడ్డ రామ రామ.
నువ్వు ఫోన్ గెలకకు, ఫోన్ తీసిన అంటే దవడ మేము.
అయ్యో ధర్మరాజు రాయతావటి రామ రామ.
మరి అమ్మవారు రా ధర్మవాది రామ రామ.
ఓ అమ్మవారు రా ధర్మావతి రామ రామ.
మరి శిపురు గట్ట వట్టి నాది రామ రామ.
అది చీపురు కట్ట వట్టి రామ రామ.
మరి బలి యోగరా బాతారాని రామ రామ.
అయ్యో బలియో పాతాళం రామ రామ.
అటువంటి ధర్మవాది అయిన కాని పల్లి బాతారులన్నీ తీసేస్తుంది. అటువంటి ధర్మరాజు
అరే గురు
వాది అయిన కానీ శుద్ధానుగులు శుద్ధి కప్పిరు, గద్దానుగులకై ఒలిపి ఇండ్రు. అటువంటి గాను పడవట మండపాలకైనా కానీ సున్నాలు చేసిరు, జాజు బట్టలు పెట్టి. అగో శివలింగం ఏమో శుద్ధి చేసి శివలింగం ఏమో అభిషేకం చేసుకుంటా అగో అచ్చేటాళ్ళకు పోచేటోళ్ళకు అక్కడ అన్నాలు అంటుకుంటూ ధర్మరాజు దానం చేస్తున్నాడు. ఓ రామ రామ. ధర్మరాజేమో ఇక్కడ దానం చేసుకుంటా ఉండరు గాని అటువంటి ధర్మవతి ఏం చేసింది? ధర్మవతి అయినా గాని ఇక నాకు పిల్లలు లేకపోతే ఇక నేను బతకనని చెప్పి అగో అక్కడిక్కడ చూచలకల అక్కడ కాని కారణాల పుట్ట ఉన్నది. కారణాల పుట్ట కంచాల మరి కాడ అటువంటి మర్రి చెట్టు కింద కానీ పుట్టలతో పుట్ట ఉన్నది. అగో పుట్ట మీద ఏం చేస్తున్నది ఆ ధర్మవతి? ఓ రాజా ధర్మరాజా, ఓ నాదా ప్రాణేశ్వర, నువ్వు అక్కడనేమో అక్కడ అన్న భోజనాలు చేసుకుంటా దాన ధర్మం చేసుకుంటా నువ్వు అక్కడ ఉండు గాని నేను పుట్ట మీద తపస్సు పడతానంటుంది. అయ్యా అగో అడవంటి ధర్మవాది ఏం చేస్తున్నది? ఓ రామ రామ. పుట్ట మీద అయిన గాని అటువంటి పుట్ట మీద తమలపాకు వేసింది. తమలపాకు మీద పోగ పెట్టింది. పోగ మీద సూది పెట్టి సూది మొన మీద అటువంటి ధర్మవాది సిరిపాదాలు మీది వేసి సిరుసు కిందికి వేసి అగో ధర్మవాది తపస్సు పడుతున్నది. ఓయా వలాలా. ధర్మవాది తపస్సు పడుతుంది. ఇక్కడ కాదు అక్కడ కాదు అక్కడ అయినా గాని ఎండికొండ కైలాసం లోపల ఇక్కడ ధర్మవాది సంగతి ఇక్కడ ఉండి గాని ఎండికొండ కైలాసం లోపల అగో లోకాల శంకరుడు కళ్ళ చూస్తున్నాడు. ఓ రామ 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 ఓయ్ రామ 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 రామ.
రామ రామ ఓయ్ రామ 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 రామ.
అయ్యో రామ రామ ఓయ్ రామ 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 రామ.
ఓ రామ రామ ఓయ్ రామ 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 రామ.
ఒరే రాజుల వన్నే రాణా వేలి రామ రామ.
రాజులో అని రాడా రామ రామ.
అయ్యో దండివాడు రా శంకరుడు రామ రామ.
దండివాడు రా శంకరుడు రామ రామ.
మరి శంకరుడు రా కల్లా చూసి రామ రామ.
ఓ శంకరుడు రా కంగారు రామ రామ.
మరి శంకరుడు రా కల్లా చూసి రామ రామ.
శంకరుడు రా కంగారు రామ రామ.
మరి ఏమని మాటలంటాడేమో రామ రామ.
ఏమని మాట
అరే తల్లి ముండమోయ ఎక్కడో అలా నాడి అయినా కానీ పుట్ట మీద పోక ఎట్టింది, పోక మీద సూది పెట్టి సూది మీద సిరుసు పాదాల మీదకి చిరు పాదాల మీదకి సిరుసు కిందకి వేసుకొని తపస్సు పట్టింది. ఇక్కడ కాదు అక్కడ కాదు నందికొండ పట్నం లోపల. అగో అలనాడి తపస్సు పట్టింది, పిల్లలు లేరా అని చూస్తున్నాడు లోకాల శంకరుడు. పిల్లల కోసం తపస్సు పట్టింది, చెవుల్ల బల్లులు గూళ్ళు పెట్టి సంకల్ల ఎంటికల చేతల్లైని. అటువంటి ధర్మవాది నేను ఈ క్షణం లోపల నేను పిల్లల్ని ఇయ్యకపోతేనంటే ధర్మవాది చచ్చిపోతుంది, అక్కడ అయినా కానీ చరిత్ర మునిగిపోతుంది. నందికొండపుల పట్నంలో నేను పిల్లలు ఇచ్చేస్తానంటుండు ఆ ధర్మ ఆ శంకరుడు. అటువంటి లోకాల శంకరుడు నేను ఇట్లేగా పోయి నేను బిడ్డ నేను లోకాల శంకరుణ్ణి అంటే లోకాల శంకరుణ్ణి అంటే నేను అంటే నన్ను పట్టుకొని నన్ను ధర్మవాది నన్ను ఇడవబోదు, మారు కొట్టి మారు వేషం వేసి నేను బుడగ సంగం వేషం వేసుకుని పోతానంటుండు. ఓ రామ రామ, ఈ వేషము ఎందుకు ఎత్తున్నా అంటే ఇప్పటికి ఒక్కసారి అయినా కానీ నేను అక్కడ అయినా కానీ హిమాలయాల పర్వతాలల్లా అగో ఒక్కోడు గుడ్డోడు తపసు పట్టిండాట, ఒక్కోడు గూను మంచోడు తపసు పట్టిండాట. అగో వాళ్ళ దగ్గరికి పోయి నేను శంకరుని వచ్చిన ఏం అడుక్కోరి కొడుకా అంటే వాళ్ళు ఏం అడుక్కున్నారు. అగో ఒక చిన్న కథ చెప్తా ఇనుర్రి ఓ తల్లురారా. అడవంటి లోకాల శంకరుడు నేను శంకరుని వచ్చిండ్రా అని వాళ్ళ దగ్గరికి పోయి అడిగితే మంచోని దగ్గరికి పోయి అడిగితే రేపు మంచోడు ఏమన్నాడు, అరే ఆడు మంచోడు కాళ్ళు మంచిగా ఉన్నాయి, చేతులు మంచిగా ఉన్నాయి, ఆయనకి కళ్ళు మంచిగానే ఉన్నాయి. గుడ్డోడు ఒక బందుకు తపసు పట్టిండు, మంచోడు ఒకతో ఒక బందుకు తపసు పట్టిండు. ఫస్ట్ మంచోని దగ్గరికి పోయి ఏం వరం వాగాను కోరుకోర కొడుకా నేను పోతానా అని అవో శంకరుడు అక్కడ పోయిండు. ఓ రామ రామ, శంకరుడు మంచోని దగ్గరికి పోయి ఓ కొడుకా నీ కాళ్ళు మంచిగానే ఉన్నాయి, చేసుకున్న రెక్కలు ఉన్నాయి నీకు, కాళ్ళు చేతులు మంచిగా ఉన్నాయి, కళ్ళు మంచిగా ఉన్నాయి, ఇక హిమాలయ పర్వతాలల్లా నాకు తపస్సు ఎందుకు పట్టినవా అని అవో మంచోని అడిగిండాట లోకాల శంకరుడు. ఓ శంకరా, నువ్వు శంకరుణ్ణి అంటున్నావు, నిజంగా నువ్వు శంకరుని అయినట్టుగా ఉంటే నిజంగా శంకరుని అయినట్టుగా ఉంటే మా అయ్యకు మేము ఇద్దరు అన్నదమ్ములం పుట్టినాము, మా అన్నదమ్ములల్లా నేను పెద్దోన్ని, నేను పెద్దోని అయినా కానీ మా అయ్య వంచిచ్చినాయి నాకు ఏడు ఆ ఏడు కమ్మల గుడిసె, ఆ ఏడు కమ్మల గుడిసెకు ఏడు వాసాలు ఉన్నాయి, ఆ పదహారు కమ్మలు ఉన్నాయి. మా తమ్ముడేమో కోటికి పడిగెత్తి ఆ బంగ్లాలు కట్టుకుండు, నాకు అవే ఏడు కమ్మలు ఏడు వాసాలు ఉన్నాయి, నా లెక్క మా తమ్ముడు కావాలన్నాడాట ఆ మంచివాడు. అనేటల్లకల్లా ఓ కొడుకా నీ దుర్బుద్ధికి ఇంతున్నదారా ప్రదస్తు కొడుకా అన్నాడు. ఆడికెళ్ళి వచ్చి గుడ్డోని దగ్గరికి వచ్చి గుడ్డోని ఏం అడిగిండు, ఓ కొడుకా గుడ్డివాడా నీకు కన్ను లేవు చూద్దామంటే నయానే ప్రయాణము, నీకు చూద్దామంటే కన్ను లేవు, నువ్వు హిమాలయ పర్వతాలల్లా తపస్సు పట్టినవు, ఆ తపస్సు లోపల నేను శంకరుణ్ణి నచ్చినా నీకు ఏం కావాలని కొడుకా అన్నాడు ఆ శంకరుడు.
ఏమి కావాలి కోడుకోర కొడుక అని అల్లకల్లా గుడ్డోని యంత్రం, గుడ్డోని బుద్ధులు ఎప్పటికైనా చెవిటోని బుద్ధులు ఎప్పటికైనా రావాట. అగో గుడ్డోనికి ఎడ్డోనికి చెవిటోనికి ఎప్పటికి నమ్మరాదు. ఓ కొడుకు అనేది శంకరుని అంటే గుడ్డోడు ఏమన్నాడు? ఓ శంకరా, నువ్వు నిజంగానే శంకరు నేను ఎట్లా నమ్మాలంటే నీ పెయ్యి అంత ఉనికి చూస్తానన్నాడాట ఆ గుడ్డివాడు. పెయ్యంత ఉనికి చూస్తా అని పెయ్యంత కాలు కాడికెళ్ళి కంటి కోరు కాడికెళ్ళి నెత్తి దాకా ఉనికి చూసి, ఓ శంకరా, నువ్వు నిజంగా శంకరునివే అని నాకు నమ్మకం అయిపోయింది. ఆ నువ్వు శంకరుని అయినట్టుకుంటే నేను కోరుకున్న తపస్సు ఏది అడిగినా ఒకటే ఇస్తాను అంటున్నావు, నేను ఒకటే వరం కోరుకుంటాను అన్నాడు. ఓ లోకులారా, ఒక్కటే వరము కోరుకుంటా, ఒకటే వరము కోరుకుంటా, నేను కోరుకున్న వరము నువ్వు ఇయ్యాలన్నాడు. శంకరునితోని షరతు కట్టిండు గుడ్డివాడు. గుడ్డివాడు షరతు కట్టి ఏమన్నాడు? ఓ శంకరా, నువ్వు ఒకటే వరం ఇస్తానంటున్నావు కదా, నేను కోరుకుంటా నేను అన్నాడు. ఓ రామ రామ. అటువంటి లోకాల శంకరుడు తొర్రి మూడు గంటలు తొంభై ఆరు లక్షలు, నాలుగు గంటలు నలభై ఆరు లక్షలు కట్టుకొని గుడ్డివాని దగ్గరికి ఎప్పుడైతే వచ్చిండు, ఆ గుడ్డివాడు ఏమన్నాడు? ఒరే కొడుక, నన్ను ఒకటే వరం అడుక్కోమంటే గుడ్డివాడు కోరుకుంటున్నాను అన్నాడు. ఓ రామ రామ, ఏ వరం అడిగినా శంకరా నువ్వు ఒకటే ఇస్తా అంటున్నావు కాదా, నేను కోరుకుంటున్నా అని ఏమన్నాడు గుడ్డివాడు? ఓ శంకరా, లోకాల శంకరా, నువ్వు నిజంగానే శంకరుని అయినట్టుగా ఉంటే నాకు కళ్ళు రావాలి, నాకు అయినా గాని నాకు ఎలాంటి కోరిక ఉన్నది నా మనసులో అంటే, నాకు అయినా గాని నా నా కొడుకు పుట్టిన కొడుకును నా మనమన్ని బంగారు తొట్టెల వాడేసి బంగారు తొట్టెలేసి జోల పాట వాడంగా నిన్న పాపం కళ్ళతో చూడాలన్నాడట ఆ గుడ్డివాడు. అరే రే తల్లి ముండమయ్యా, లోకాల శంకరునికి జాలిగుండె జల్లు అన్నది. అటువంటి గుడ్డివాడు ఎంత పెద్ద వరం కొడుకున్నాడంటే వీనికి బంగారు తొట్లే లోప అని మనమని వండేసి జోలపాట వాడంగా చూడాలంటే ఈయనకి రెండు గండ్లు రావాలి. ఈయనకి రెండు గండ్లు రావాలంటే ఈయనకి భార్య కావాలి. ఈయనకి భార్య అయినాక ఈయనకి కొడుకు పుట్టాలి. కొడుకు పుట్టినాక ఈయన కోడికి పడిగెత్తాలి. కోడికి పడిగెత్తినాక కొడుకు కొడుకు పుట్టాలి. కొడుకు బంగారు తొట్టెలు వేయాలంటే ఇంక బంగారం కావాలి. అయ్యడు ఒక్కటే వారం లోపల ఎన్ని బుద్ధులు కోరుకున్నాడు. గుడ్డోని యంత్రం చూడు, ఆ మంచోని యంత్రం చూడు. అగో అటువంటి లోకాల శంకరుని ఇట్లకే పోతునంటే ఇంటి నందికొండ పట్నం లోపల అగో నన్ను పడరానుల్లా ఎంబడబడతారా అన్నాడు లోకాల శంకరుడు. మారు ఒడ్డు మారు వేసి మేసుకొని తొర్రి మరి గంటలు తొంభై ఆరు లక్షలు, నాలుగు లేని గంటలు నలభై ఆరు లక్షలు. అవో అటువంటి శంకులు మూగలు ఎంబడ పెట్టుకొని ఆ జగ్గు ఆ ఘనశూలం ఎంబడ పట్టుకొని అవో ఎండికొండ పట్నం పోతున్నాడు. ఓ రామ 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 రామ
రామ రామ రామ
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
అయ్యో రాజులవన్నే రాణావేలి రామ రామ.
రాజులవానే రాణావేలి రామ రామ.
అరే అంత దండిరా శంకరుడు రామ రామ.
అంతదండిరా శంకరుడు రామ రామ.
అయ్యో శూలమూరరా సీతావటి రామ రామ.
ఆ దూరముల సీతావటి రామ రామ.
మరి భూలోకాలే నగురామేమో రామ రామ.
అయ్యో భూలోకాయన రామేమ రామ రామ.
మరి శంకరుడు రా హత్తాడేమో రామ రామ.
అయ్యో శంకరుడు రా తాడేమ రామ రామ.
అయ్యో నందికొండరా పట్నాముర రామ రామ.
ఓ నందికొండరా పట్నాములు రామ రామ.
అయ్యో ఊరుకొక్కరా పడమాటాని రామ రామ.
ఆ ఊరుకొక్కరా పరమాట రామ రామ.
వారి ఏడు వాడు ఏడు ఏడేళ్ళ నాడు నేమో రామ రామ.
ఏడన్నా నాడు రామ రామ.
అరే పాడుబడ్డరా మండు పారు రామ రామ.
అయ్యో పాడుబడ్డరా మండు పాలు రామ రామ.
అయ్యో పాడుబడ్డరా మండు పారు రామ రామ.
అయ్యో పాడుబడ్డరా మండు పాలు రామ రామ.
మరి పౌదేవుని గుడి కాడ రామ రామ.
అయ్యి పదని గుడి కాడ రామ రామ.
మరి శంకరుడు రాహత్తాడేమో రామ రామ.
ఓ శంకరుడు రాసాడేమో రామ రామ.
ఒక్కడవైన గాని కోటి వేల పిచ్చగాళ్ళు తినేటోళ్ళు తింటున్నారు, తాగేటోళ్ళు తాగుతున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు, వచ్చేటోళ్ళు వస్తున్నారు. అగో లోకాల శంకరుడు వచ్చగా అక్కడ వచ్చి బొంబొమ్మ శంకు పట్టిండు, గనగన గంటలు గంటలు ఊపిండు.
ఆ ఓ
ఓ భవని బిక్తాందేకి అని అక్కడ శంకు ఊపిండు. ఓ రామ రామ.
ఆ
అమ్మవారు అటువంటి ధర్మవాది దగ్గరికి వచ్చి బొంబొమ్మని శంకు పట్టి గంటనాదులు ఘనం ఎల్లగొట్టి అగో ధర్మవాదిని మేలుకొలిపిండు.
ఓ
ఓ లోకులారా,
ఆ
ఆకుపడికి అయినా గాని పన్నెండేళ్ల దినమాయే చెవుల్ల బల్లులు గూళ్ళు పెట్టి సంకల్ల ఇంటికలు శాతాలైని.
ఓ
అటువంటి ధర్మవాది అప్పుడు డిగ్గులు లేచి ఎవరయ్యా నా తపసు భంగం చేసిర్రా అని ఆ శంకరుణ్ణి అడిగేటల్లకల్లా, ఓ బిడ్డ నువ్వు ఇక్కడ అయినా గాని పన్నెండేళ్ల తపసాయనట.
ఓ ఓ
అవ్వ అక్కడ మీ భర్తనేమో అక్కడనేమో అటువైనా గాని అన్నదానాలు చేస్తున్నాడు. అక్కడ అన్నం భోజనం చేసినాక మా భార్య తపసు పట్టిందంటే నీ దగ్గరికి వచ్చిందే నాకన్న వీటో.
ఆ
తపసు దగ్గరికి వచ్చి తపసు భంగం చేసిన అయ్యా నాకు పిల్లల మీద ప్రీతి చెందింది, బాలల మీద భ్రమలు చెందినాయి.
ఓ
నాకు కొడుకులైతేనే భర్త, నాకు బిడ్డలైతేనే భర్త, లేకపోతే ఇక్కడే సాహా దానమైపోతానంటుంది. ఓ రామ రామ.
ఆ
అయ్యో బిడ్డరా ఏకన్న బిడ్డ నా బిడ్డో,
బిడ్డ రాయ కన్న బిడ్డ నా బిడ్డోయ్,
బిడ్డరా ఏకన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రాయ కన్న బిడ్డ నా బిడ్డోయ్,
నేను ఏమంట చెప్పవాలే నా బిడ్డ,
నేను ఏమంటే చెప్పవాలి నా బిడ్డోయ్,
అయ్యో నేనేమి ఏదునమ్మా నా బిడ్డో,
నేను ఏమి ఎదురమ్మా నా
కొడుకుల పాలమేమే నా బిడ్డ,
కొడుకుల పాలమేమే నా బిడ్డ,
కొడుకుల పాలమేమే నా బిడ్డ,
కొడుకుల పాలమేమే నా బిడ్డ,
కొడుకులన్న ఉన్నారేమే నా బిడ్డ,
కొడుకులన్న ఉన్నరేమే నా బిడ్డ,
కొడుకులు పుట్టినాక నా బిడ్డ,
కొడుకులు పుట్టినాక నా బిడ్డ,
కోడి కట్ట వత్తదేమో నా బిడ్డ,
కోటి కట్ట వస్తదేమో నా బిడ్డ,
బిడ్డలు పుట్టినాక నా బిడ్డ,
బిడ్డలు పుట్టినాక నా బిడ్డ,
గౌరంగాము వత్తదేమో నా బిడ్డ,
గౌరంగా వస్తదేమో నా బిడ్డ,
గౌరంగాము పాయసిత్తము నా బిడ్డ,
గౌరంగా పాయసిత్తము నా బిడ్డ,
పాయసిత్తమైతదేమో నా బిడ్డ,
పాయసిత్తమేమో నా బిడ్డ,
నా బిడ్డ నా బిడ్డ ధర్మవతి.